జై శ్రీమన్నారాయణ. మనం ధనుర్మాసంలో ఇరవై ఏడవ రోజులోకి అడుగు పెడుతున్నామండి. ఈరోజు చాలా విశేషమైన రోజు. కూడారై పాశ్రీ అర్థాన్ని యథాశక్తిగా తెలుసుకుందాం. ముందు ధ్యాన శ్లోకంతో ప్రారంభిద్దాం. యశోదాంగుల్యగ్రోన్నమిత జుబుకాఘ్రాణముదితౌ కపోలావద్యావిష్యనుపరతదర్శగమకౌ విరాజేతే విశ్వగ్వితత సహకారాసవ రసప్రమాద్యాధ్వంగాఢ్య ద్రుమవనగిరే సుందర హరే వ్యాలంబికుండలముదగ్ర సువర్ణ పుష్ప నిష్పన్న కల్పలతికా యమలానుకారం యత్కర్ణపాశయుగలం నిగలం ధియాం నః సోయం సుసుందరభుజో వనశైలభూష అని. అస్మద్గురుభ్యో నమః. ఇవాళ పాసురంలో ఈ గోపాంగులందరూ కూడా కలిసి భగవంతుడి దగ్గరికి వెళ్తారండి. వెళితే ఆయన అంటాడు, ఎవర్రా మీకు కావలసినవన్నీ కూడా నేను ఇచ్చాను కదా, ఇంకా వెళ్ళండర్రా మీరు అంటారట గోపికలతోటి స్వామివారు. వీళ్ళంటారు కదా, కృష్ణాను ఇచ్చావు బాగానే ఉందయ్యా, ఇవన్నీ స్నానం చేయడానికి అంగాలు లాంటివయ్యా, మరి ఈ నోము పూర్తయిందంటే వెనకాతలు ఇంకా విషయం ఉంది, ఒకటి చేస్తున్నామంటే ఎన్నో కోరికలున్నాయి దీని వెనకాతల అని కొన్ని సంస్కారాలు కూడా ఉన్నాయి అంటారట. ఇప్పుడు ఇచ్చినవన్నీ కూడా ఏమిటి, బహిరంగంగా ఈ బాహ్యాలు అంటారు, బయట బయటికి కనిపించే వస్తువులు. కానీ మేము కోరుకున్నవేంటో తెలుసా అని అంతర్దళములు అంటారట. అంటే లోపల కొన్ని ఉన్నాయ్యా, అవి మాకు కావాల్సినవి అసలు కోరిక. అవి కూడా నువ్వు నేను ప్రార్థిస్తున్న ఈ రోజులు కలిపి వాటిల్ని కూడా మాకు ప్రసాదించవలసింది అని అడుగుతున్నారు. అప్పుడు ఈయనంటట కృష్ణ భగవానుడు, ఓహో ఇంకా ఏమిటారా బాబు అని ఎలివరు మియల్వినన్ అంటే భగవంతుని యొక్క సౌలభ్యం అసాధారణ గుణం కదండి. అలా కలిగిన వాడు ఆయన. ఎన్ని గుణాలు చెప్పినా ఇంకా విశేషంగా ఎంత కీర్తించినా తక్కువే. అలాగా తెలుసుకున్న వాళ్ళు గోపికలంటే.
సరే, ఏవో అడిగినవన్నీ కూడా ఇస్తానన్నావు, కానీ ఆయన కూడా అనుకుంటాడు, వీడు అడుగుతున్నాను ఇస్తున్నాను, కానీ వీళ్ళు ఏదో అంతరంగం ఇంకా ఉంది, వీళ్ళు ఏమిటర్రా అని, నా సర్వాన్ని కూడా ఇచ్చాను కదరా మీకు ఇంకేమిటి అని. అంటే ఇక్కడ భగవంతుని జయించారు వాళ్ళు. దానికి కూడా భగవంతుని ఆనందించి, అదృష్టమర్రా మీరు, నన్ను ఆఖరికి నన్నే జయించారయ్యా మీరు అని మళ్ళీ అనుకున్నాడు. నిజమేలే, జయాపరాజయాలు మనకున్నట్లు మనం అనుకున్నట్టు జరగవు కదా అని అనుకున్నాడు అన్నమాట. అంటే అంత ప్రేమ చూపించాడు వాళ్ళ మీద, వాళ్ళకి ఈయన మీద అంత ప్రేమట. అదే ఎలాగ ఎట్లా కలిసి ఉన్నారో ఆ విషయాన్ని నేను చెప్తున్నట్ట. అంత ప్రేమ కలిగిన వానికి ఏ గ్లాని కలిగినా భగవంతుడు ఎట్లా కాస్తాడో ఆ విషయాన్ని నేటి పాసురంలో చెప్తున్నట్టండి. పాసురం స్నానం చేద్దాం. కూడారై వెల్లుమ్ శీర్ గోవిందా వుందన్నై ప్పాడిప్పఱై కొణ్ణు యామ్ పెరు శమ్మానమ్ నాడు పుగழும் పరిశినాల్ నన్றாக சுடகமே தோள் வளையே తోడే సెవిప్పూవే పాడగమే ఎందనై పలకలనం యామణివోం ఆడయుడుపోం అదన్ పిన్నే పార్సోరు మూడనై పెయ్దు ముழంగై వడివార కూడియిరుందు కుளிరిందేలోరెంబావాయ్ అంటున్నట్టండి. ఏమిటి, నిన్ను ఆశ్రయించే వారిని అందరినీ కూడా నిన్ను ఆశ్రయిస్తాం కదా, వాళ్ళకి ఏ గ్లాని కలిగినా సరే ఆ గ్లాని ఎవరి ద్వారా కలిగిన వాళ్ళందరినీ జయించే స్వభావం కలిగిన వాడయ్యా కృష్ణ నువ్వు. మేము మేము తెలుసు నీ గురించి, నిన్ను మేము స్తుతిస్తున్నాం చూసావు, మాకేవో పరికరాలు కావాలి, అది కాదు సమ్మానం అంటే. ఇచ్చినవాడు నువ్వు, నువ్వు మమ్మల్ని దగ్గర చూసినదే మాకు సమ్మానం సమ్మానం అంటే. అలా లోకులందరూ కూడా నిన్ను పొగడ్డానికి తగినట్లు ఉండాలయ్యా, అలా ఉండాలి నువ్వు అంటే మాకు అంతలా ఇవ్వాలి. అలాగే నీ ముంజేది కంకణాలని, భుజములకు బాజాబంధువులు అంటారు అవి, అలాగే చెవులకు దుద్దులు, అట్లాగే చెవు పువ్వులను, అందెలను, ఇంకా అనేకమైన ఆభరణాలని కూడా మేము ధరించాలి అనుకుంటున్నాం. ఆ పైన మంచి చీరలు కట్టుకోవాలి కదా. ఆ తర్వాత మేము ముందు పాసురాలు చెప్పాం కదా, అన్నము పాలు పాలు అని ముట్టుకోని, అవి కూడా నువ్వు పెట్టిస్తేనే మేము స్వీకరిస్తాం. అలాగా ఎలా ఉండాలి అంటే బియ్యం బియ్యంలో పాలు పూర్తిగా పోసి బియ్యం మురుగునట్లు ఉండాలట. అలాగే నేతిని పూర్తిగా పోయాలట. అలాగా అది పుచ్చుకుంటే ఎలా ఉంటుందంటే నీ మోచేతి మార్గం గుండా అట్లా నెయ్యి ఎట్లా కారుతుందో అలా నీతో కలిసి ఉండేట భాగ్యం మాకు కావాలయ్యా. ఇలాగే ఆరగించడం అంటే భగవంతుణ్ణి ఆ మూడు పదార్థములు ఎట్లా కలయికతో మధురంగా ఉంటుందో మధురైన పదార్థాన్ని నిన్ను మేము ఆరగించాలి. అహమన్నం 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 అహమన్నో అహమన్నాదహ అంటాడు కదా భగవంతుడు. వీళ్ళు భోజ్యంగా భగవంతుని ఆనందంగా వీళ్ళు ఆహార ఆరాధిస్తారు. భగవంతుని భక్తులు కూడా అట్లాగే చూసుకుంటారు. అది గ్రహించిన వాళ్ళు ఈ గోపికలండి. అది ఇక్కడ చెప్తున్నారు. కూడారై వెల్లుమ్ సీర్ అంటే పరశురాముడు ఇరవై ఒక్కసార్లు క్షత్రియుని అందరినీ జయించాడు కదండి. ఏమన్నాడు? నాకు ఒక క్షత్రియపుత్రుడా నాకు ఎదురుగా నిలబడ్డామా అన్నాడా లేదా ఆయన అని తన చేతి వెండిని ఒకసారి శ్రీరామ చేతికి ఇచ్చి నేను బ్రాహ్మణుడని చెప్పి నమస్కరిస్తే ఇంత గొడవ ఉండేది కాదు. ఆ వింటితోనే నమస్కరిస్తే శ్రీరామచంద్రుడు ఓడి ఉండేవాడు ఆయన దగ్గర. కానీ గర్వం, ఒక చేతితోటి వింట్లు పట్టుకుని ఆ బల్యాన్ని పట్టుకుని నన్ను జయిస్తాడా అన్నాడు. వెంటనే భగవంతుడు ఏం చేశాడు? ఆయన లోపల ఉన్నటువంటి ఆ క్రోధాన్ని దాన్ని తాపాన్ని వెంటనే ఆయన తీసుకు లాగేసుకున్నాడు. అంటే భగవంతుడు ఓడిపోయాడు కదండి. అలా మన భక్తులు యందు ఎవరైనా ఇబ్బందులు పెట్టినట్లయితే వారిని శిక్షించేవాడు భగవంతుడు అంటే. అలాగే రావణుడు ఈ ఇంద్రాదుని జయించిన నాకు ఒక మనుష్యుడా అనుకున్నాడు వాడు కూడాను. ఒక రామచంద్రుడు నన్ను జయించడమా, నాకు ఎదురావాడు అనుకున్నాడు ఆంజనేయుడు. అలాగే అంగదుని ఈ రాయబారానికి పంపించాడు కదండి. నిరాయుధుడై రణరంగాన్ని నిల్చున్నప్పుడు రావణాసురుడు చే పరా రేపు రా ఆయుధాలని సమకూర్చుకుని అన్నాడు ఆయన. అదే కానీ ఆయుధాలతో వచ్చి శరణు వేడాడు అనుకోండి, పట్టాభిషేకం విభీషణుడికి ఎలా అయిందో ఈయనకి అలాగే అయ్యి ఉండేవాడు కదా. అలాగ అటువంటి వాళ్ళందరినీ జయించిన వాడండి అని ఇక్కడ చెప్తున్నారు. పాండవులతోటి బాంధవ్యాన్ని పెంచుకున్నాడు అని నెపంతో. అలాగే శ్రీకృష్ణ పాదాలని మేము మొక్కము అనుకున్నారు వాళ్ళందరూ, కౌరవులందరూ, దుర్యోధనాదందరూ. మరి వాళ్ళందరినీ జయించాడా లేదా అండి ఈయన? అలాగే నువ్వు ఎలా చెప్తే అలాగే వింటావు స్వామి బావ అనుకున్నారు వీళ్ళందరూ, కృష్ణ భగవాన్ పాండవులందరూ. అన్న పాండవులందరికీ కూడా రాత్రి అనకుండా పగలనకుండా సర్వదా సర్వకాలం ముందు కూడా సర్వ అవస్థలందు కూడా సేవ చేసి వాళ్ళందరినీ కాపాడేటండి కదండి. ఏ ఘనత ఎవరికండి మరి? అదే కూడా వీళ్ళు జీర్ గోవింద అలా అంతమందిని కలుపుకున్నాడే, ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నారట. అలాగే గోవింద అని ఇలాగ అనేక రకాల యా మేమందరం అంటే దేవకీ పుత్ర రత్నమైనటువంటి నీ వైలక్ష్యాన్ని ఎరిగి నేను ఆశ్రయించిన వారికి ఫలము తప్పదయ్యా అని గట్టిగా నమ్మకంగా కలిగిన వాళ్ళండి వీళ్ళందరూను. యాం పెరు సమ్మానం, నీ వలన మాకు కావాల్సిన సన్మానం ఒకటి ఉందయ్యా. ఏమిటి అంటే పట్టాభిషేక సమయంలో శ్రీరామచంద్రుడు ఇంద్రుడు పంపగా వాయువు ఒకటి తెచ్చాడండి. అవి సమర్పించిన మాలికనమాట. మొదట తన మెడ ఉంచుకుని ధరించి తర్వాత సీతమ్మ మెడలో ఉంచాడు ఆయన. అలా సమ్మానాన్ని వీరు అభిలషిస్తున్నారు. అటువంటి సమ్మానం మాకు జరగాలి నీ దగ్గర అనేది నీ నీ దగ్గర నుండి అని వీళ్ళు ప్రారంభించారు. వీరు యాం పెరు సమ్మానం అంటున్నారు. అంటే వీళ్ళ గురించి వీళ్ళకి కాదండి సమ్మానం అంటే, వీళ్ళు సమర్పించాలంటేను వీరిని కొనియాడి లోకులు ఉజ్జీవిస్తారని వీరి నమ్మకం మాట. ఇలా లోకులందరూ కూడా ఆనందంగా ఉజ్జీవించాలి, వాళ్ళు ఆనందించాలి, అలా ఉండాలి. అదే మా సమ్మానం అంటే. తోడి సేవిప్పువే అంటారు. అంటే నాయకుని యొక్క ఆ కర్ణభూషణాలు నాయకు భుజములకు ఆభరణాలు ఎలా ఉంటాయో అలాగే నాయకు దుద్దులను, అలాగే చెవిపోగులను, అలాగే నాయకుని యొక్క భుజములకు ఆభరణములుగా భాషిస్తున్నారన్నమాట. ఇంతకు ముందు వారి ఈ ఆభరణములను ధరించి ఉన్నా అతడు ధరింపజేసిన శోభ వేరేగా ఉంటుంది. వీళ్ళు ధరించుకోవడం వేరు. భగవంతుడే వచ్చి ఇక్కడ ఈ ఆభరణం ఉంటే బాగుంది, ఇక్కడ ఈ ఆభరణం ఉంటే ఆయన తొడిగితే ఇంకెంత ఆనందంగా ఉంటుందండి. అది వీరికి అమితమైన ప్రేమ అండి భగవంతుడి మీద. అట్లాగే భగవంతుడు కూడా వీరంటే అంత అమితమైన ప్రేమ అన్నమాట. అలా కలయికనే చెప్తున్నారట ఈ పాసను. పాడగమే అంటారు. అంటే పాద, ఈ పాద ఆభరణం అండి, ఈ కాళ్ళకు వేసుకునేదండి ఇలాగా అని. అతని పిన్నే పాల్సోరు అంటే ఇక్కడ ఉద్ధవుడు శ్రీకృష్ణుడు అంటాడు, కృష్ణ మమ మాయా దురత్యయ అంటున్నావే, దానిని మేము మేము సుకరంగా దాటు ఉపాయం మేము కనిపెట్టేశామయ్యా అంటాడు. ఏమిటారు రాది అని శ్రీకృష్ణుడు ఆశ్చర్యపోతాడు. అలాంటి చెప్తాడు, ఏముంది, ఉచ్చిష్ట భోజనో దాసాహ తవమాయాం జయీమహి అంటారు. మేము నువ్వు ధరించి విడిచినటువంటి బట్టలు నచ్చావా అవి కట్టుకుంటాం, నువ్వు ధరించి విడిచిన మాలని మేము కూడా ధరిస్తాం. నిర్మాల్యం అంటాం కదండి, మన పెరుమాళ్ళకి పెట్టిన మాల తీస్తే పుష్పాలు ధరిస్తే ఎంత మంచిది. అలాగే చెప్తున్నాడు ఉద్ధవుడు. అలాగే నువ్వు ఆరగించి విడిచిన ప్రసాదాన్ని ఉంటుంది, అది మేము పుచ్చుకుంటాం. దీనివలన ఏమిటనుకున్నావు, అనాయాసంగా నీ మాయను మేము జయించామయ్యా అంటున్నారు. ఈ భావనే గోపికలందరూ.
ముషంగై వడివారా అని. అలాగే శ్రీకృష్ణుని సన్నిధిలో నుండి రసో వైసహ అంటారు కదా, రసజ్ఞేషేవాయం లబ్ధ్వా నందీ భవతి అన్నట్లుగా రసస్వరూపుడైనటువంటి శ్రీకృష్ణుని అనుభవించే వారికి తృప్తి కలిగిపోయి ప్రసాదం లోనికి పుచ్చుకుంటాం కదండి, అది పుచ్చుకోగానే అది ఎలా ఉండాలి, మోచేది గుండా కారిపోవాలట. అట్లా అంటే అంత ఎక్కువ మధురాన్నమాట. అలాగా నేటి పాసురంలోని కృష్ణ భగవాను వీళ్ళు ప్రార్థించారట, దాన్ని ఆయన కూడా స్వీకరించాడన్నమాట. ఇక్కడ భరత శత్రుఘ్నులతో కూడి వారికి కూడా అంటే ఈ యుద్ధానంతరం అన్నమాట స్నానాలంకారాది సంస్కారాలైన నుండి వెంబట శ్రీరామ లక్ష్మణులు జడలు విప్పుకొని ఒకసారి స్నానం చేసి విచిత్ర మాలికలతోటి అలాగే సుగంధములతోటి అలంకరించుకుని అందంగా చక్కగా అలాగే చీనాంబరాలను ధరించి వస్తున్నారట. శ్రీకృష్ణుడు కూడా అలాగే గోపాంగనలతోటి కూడి స్నానమాచరించి అలంకరించుకుని మంచి ప్రకాశించాలి అని కూడిరిందు కులెందు అని వీరు ఒక్కసారి కృష్ణ భగవాన్ని ప్రార్థించారటండి నేటి పాసనంలోని. తర్వాత విషయాన్ని రేపటి పాసనంలో మనం అనుభవిద్దాం. శ్రీ వెంకటార్య గురుదత్తరహస్యబోధం శ్రీశాంతలూరి కులవారిధి పూర్ణచంద్రం శిష్యాగమర్ధన పటిష్ట కృపా సముద్రం గోపాలకృష్ణ గురువర్యమహం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. స్వస్తి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.